వైఎస్ రాజశేఖర రెడ్డి తన పాలన గురించి ప్రజల దగ్గరకు వెళ్లి తెలుసుకోవడంలో భాగంగా రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించేవారని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ అన్నారు. రచ్చబండ కార్యక్రమానికి వెళ్తూ ఆయన అకాల మరణం చెందడం రాష్ట్ర ప్రజానీకానికి తీరని లోటని అన్నారు. వైఎస్ బతికుంటే రాష్ట్రంలో మరెన్నో పథకాలు అమలయ్యేవని తెలిపారు.
పట్టిన తర్వాత రెండోసారి పాలన విధి విధానాలు ఎలాగున్నాయని మళ్ళీ ప్రజల ద్వారానే తెలుసుకోవాలని రచ్చబండ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఆ రచ్చబండ కార్యక్రమానికి బయలుదేరి అనంత లోకాలకు వెళ్ళిపోవడము ఈరోజు కేవలం Congress నాయకులకే కాదు, రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు, ఎస్టీ ఎస్సీ ప్రజలకు తీరని లోటు. ఆయన ఉండి ఉంటే రాష్ట్రంలో ఇంకా ఎన్నో మరి పథకాలు వచ్చేటివి, ఎన్నో సంక్షేమ పథకాలు వచ్చేటివి. ప్రజల యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాష్ట్రంలో మరి ప్రధానంగా రైతులకు రుణమాఫీ కార్యక్రమాన్ని మొట్టమొదటిగా మొదలుపెట్టి అధికారం చేపట్టిన రోజే సుమారు 9,000 కోట్ల రూపాయల ఒకే సంతకంతో రుణమాఫీ చేసినటువంటి ఏకైక నాయకుడు దేశంలో వైఎస్ఆర్ గారు. అదేవిధంగా మరి మీరు చూసినట్టయితే ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఇలాగా చెప్పుకుంటూ పోతే ప్రతి కార్యక్రమాన్ని కూడా ఆయన కేవలం పేద ప్రజల యొక్క ఆలోచనని పరిగణలో తీసుకొని ప్రవేశపెట్టే పథకాలు కాబట్టి ఈరోజు పేద ప్రజల గుండెల్లో, మా అందరి గుండెల్లో ఎప్పుడు కూడా రాజశేఖర రెడ్డి గారు ఉంటారు.